ఈ వీడియో కేవలం నా హిందూ మిత్రులకు మాత్రమే. నా మాట బాగా వినండి. నా హిందూ మిత్రులు అంటే నాకు వాళ్ళేం సపరేట్ కాదు, ఎందుకంటే ఈ వీడియో వాళ్ళ గురించే. వాళ్ళ గురించి అంటాం కంటే కూడా కేవలం ఒక పర్సన్ ఒక పర్సన్ కోసం ఈ వీడియో. ఇప్పుడు మనందరం కూడా ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేసి ఉంటాం, లేదంటే ఈ ఈ సిచ్యువేషన్ని ఎక్కడన్నా చూసింటాం, గమనించింటాం. అదేంటంటే ఎవరన్నా బాగా బూతులు తిట్టే వ్యక్తి, మాట తీరు బాగలేని వ్యక్తి పక్కన వాళ్ళకి ఎవరికైనా నీతులు చెప్తున్నప్పుడు వాళ్ళు ఒక మాట అంటారు. అదేంటంటే, చాన్లేరా నువ్వే నీతులు చెప్తున్నావు, నీ మాటలే సక్రమంగా ఉండవు అని అంటాం, మనం చూస్తుంటాం కదా. మరి బూతులు తిట్టే ఒక వ్యక్తి నీతులు చెప్పడానికి అర్హుడు కాదని మనం నిర్ధారించినప్పుడు ఒక డిచ్కి బాబా గుండుగాడు ఒకడు ఉన్నాడు. ఎవరనేది మీకు ఇప్పటికీ అర్థమైంటది. రాధా మనోహర్ దాస్ గురువు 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 అని చెప్పుకుంటుంటాడు. అతన్ని గురువు అని కూడా అనకూడదు, అతడు అని అనటం కంటే కూడా వాడు వీడని అనాలని ఉంది. కాకుంటే వయసులో పెద్దోడు కదా, అందుకోసం రెస్పెక్ట్ చేయటమే. అతని నోటి నుంచి వచ్చే మాటలు బూతులు తప్ప, పక్కన వాళ్ళని కించపరచడం తప్ప ఒక మంచి మాట కూడా రాదు. అట్లాంటి వాడి నోటి నుంచి మంత్రాలు వస్తే ఈ మంత్రాలు ఎలా అవుతాయి? ఇప్పుడు నిన్ను దీవించిండు, దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు. ఆ మాట పలకడానికి అతనికి ఒక అర్హత ఉండాలి కదా. అతని నోటి నుంచి వచ్చే ప్రతిదీ కూడా బూతైనప్పుడు అతను గురువు కింద ఎలా లెక్కేసుకుంటారు? హిందుత్వం అనేది చాలా గొప్పది. మన దేశం కూడా హిందూ దేశం. ఇట్లాంటి దేశంలో అట్లాంటి దరిద్రుడు ఉండటం, వాడి వలన ఐకమత్యంగా ఉన్న కులాలు మతాల మధ్యన గొడవలు జరగటం అనేది బాధాకరమైన విషయం. మ్యాక్సిమం ఈ డిచ్కి బాబా గుండు గారిని అందరూ దూరం పెట్టండి.